హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సరదాగా ఫుట్బాల్ ఆడిన సీఎం రేవంత్ రెడ్డి. ఆట మధ్యలో షూ పాడైపోతే షూస్ లేకుండానే ఫుట్బాల్ ఆడారు సీఎం. సీఎం రేవంత్ రెడ్డితో పాటు M L C Balmoor Venkat, M P Anil Kumar Yadav, T M R I E S president Faheem Qureshi, H C U N S U I unit, H C U విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ఫుట్బాల్ మ్యాచ్కి సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు Harkar Venugopal, food corporation chairman M A Faheem వచ్చారు. హెచ్సియు ఎన్ఎస్యుఐ యూనిట్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్, ఇన్ఛార్జ్ అజయ్ నేతృత్వంలో ఈ మ్యాచ్ నిర్వహించడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.